తెలుగు రాష్ట్రాల్లో సంక్రాంతి పండుగ సందడి మొదలైంది. ముందుగా భోగి మంటలతో ప్రారంభమయ్యే ఈ పండుగ సంబరాలు అంబరాన్నంటుతాయి. ఈ సందర్భంగా తెల్లవారుజామునే భోగి మంటలు ఎందుకు వేస్తారు, చిన్నారులకు భోగి పళ్ళను ఎందుకు పోస్తారనే ఆసక్తికరమైన విషయాలను తెలుసుకుందాం. తెలుగు ప్రజలు జరుపుకునే అతిపెద్ద పండుగల్లో మకర సంక్రాంతి ఒకటి. సూర్యదేవుడు ధనస్సు రాశి నుంచి మకరంలోకి ప్రవేశించే సమయాన్ని మకర సంక్రాంతి అంటారు. ఈ పండుగకు ఒకరోజు ముందు భోగి పండుగను జరుపుకుంటారు. దక్షిణాయనానికి భోగిని చివరి రోజుగా పరిగణిస్తారు. అందుకే దక్షిణాయనంలో పడిన కష్టాలు, సమస్యలన్నీ భోగి మంటల రూపంలో అగ్నిదేవుడికి సమర్పించి రాబోయే ఉత్తరాయణ కాలంలో సుఖ సంతోషాలను ప్రసాదించాలనే పరమార్థమే భోగి పండుగ విశిష్టత అని పండితులు చెప్తారు. అందుకే ఈ పవిత్రమైన రోజున తెల్లవారుజామునే నిద్రలేచి భోగి మంటలు వేస్తారు. ఇదే రోజున సాయంకాలం సమయంలో చిన్నారులపై భోగి పళ్ళను పోస్తారు. భోగి రోజు సాయంకాల సమయంలో బొమ్మల కొలువును కూడా జరుపుతారు. హిందూ మత విశ్వాసాల ప్రకారం ప్రధాన పండుగలకు ముందు వచ్చే రోజులన్నీ భోగి కిందే భావిస్తారు. మహాశివరాత్రి ముందు శివభోగి, నరక చతుర్దశి అయితే దీపావళి భోగి, మహర్నవమి దసరా భోగి అంటే పండుగకు ముందు వచ్చే కాలాన్ని భోగిగా పిలుస్తారు. ఇది ఇలా ఉండగా సరిగ్గా భోగి రోజు మంటలు ఎందుకు వేస్తారు? భోగి రోజున చిన్నారుల నెత్తిన పళ్ళను ఎందుకు పోస్తారు? దీని వెనుక ఉన్న కారణాలేంటో తెలుసుకుందాం. శ్రీ మహావిష్ణువుకు పురాణాల ప్రకారం శ్రీ మహావిష్ణువుకు భోగి పండుగ అంటే ఎంతో ఇష్టం. గోదాదేవి Dhanurmasam లో నెల రోజుల పాటు చేసిన వ్రతానికి మెచ్చి స్వయంగా రంగనాథుడై దివి నుంచి భువికి దిగొచ్చాడట. అందుకే భోగి రోజు తెల్లవారుజామునే నిద్రలేచి ఇంటి ముందు కల్లాపి చల్లి రంగురంగుల ముగ్గులు వేసి వాటి మధ్యలో గొబ్బెమ్మలు పెడతారు. భోగి మంటల విశిష్టత. శాస్త్రీయ కారణాల ప్రకారం సూర్యుడు దక్షిణాయన కాలంలో భూమికి దూరంగా ఉండడంతో ఉష్ణోగ్రతలు తగ్గి చలి తీవ్రత పెరుగుతుంది. ఈ చల్లని వాతావరణాన్ని తట్టుకునేందుకు, చలిబాధలను తప్పించుకునేందుకు, దక్షిణాయనంలో తాము పడిన కష్టాలు, బాధలను తట్టుకున్నందుకు ఉత్తరాయణ కాలంలో సుఖ సంతోషాలను కోరుకుంటూ భోగి మంటలను వేస్తారు. ఈ భోగి మంటల్లో ఆవు పేడతో చేసిన పిడకలు, ఇంట్లోని పాత బట్టలు, పాత చెక్క, పాత వస్తువులను వేస్తారు. మనలోని చెడుని తగులబెట్టి మంచి పెంచుకోవడమే ఈ భోగి మంటల అంతరార్థం. భోగి పేరెలా వచ్చిందంటే, భూగ్ అనే సంస్కృత పదం నుండి భోగి అనే పదం వచ్చిందని చరిత్ర ద్వారా తెలుస్తుంది. భోగం అంటే సుఖం. పురాణాల ప్రకారం శ్రీ రంగనాథ స్వామిలో గోదాదేవి లీనమై భోగాన్ని పొందిందని, దానికి సంకేతంగానే భోగి పండుగ ఆచరణలో వచ్చినట్లు పెద్దలు చెబుతారు. మరో కథనం మేరకు శ్రీ మహావిష్ణువు వామనుని అవతారంలో వచ్చి బలిచక్రవర్తిని పాతాళంలోకి తొక్కింది కూడా భోగి రోజునే.
ఇంకొక వైపు ఇంద్రుడి పొగరును అణచివేస్తూ గోవర్ధన పర్వతం ఎత్తిన పవిత్రమైన రోజు కూడా భోగి రోజే అని పెద్దలు చెబుతారు. అంతేకాదు, రైతుల కోసం ఈశ్వరుడు నందిని భూమికి పంపిన పవిత్రమైన రోజునే భోగి రోజు అని, ఇన్ని విశేషాలున్న ఈ రోజును భోగి పండుగగా జరుపుకుంటారు. ఆరోగ్య ప్రయోజనాలు. భోగి మంటలనేవి కేవలం చలి తీవ్రత నుంచి తప్పించుకునేందుకు మాత్రమే కాదు, ఆరోగ్య ప్రయోజనాల కోసం కూడా వేస్తారు. సంక్రాంతి పండగకి సరిగ్గా నెల రోజుల ముందు Dhanurmasam ప్రారంభమవుతుంది. ఈ సమయంలో ఇంటి ముందు పెట్టిన గొబ్బెమ్మలను పిడకలుగా చేస్తారు. వాటినే భోగి మంటల్లో వేస్తారు. వీటిని కాల్చడం వలన గాలి శుద్ధి అవుతుంది, సూక్ష్మక్రిములు నశిస్తాయి, మన శ్వాసకోశకు సంబంధించిన అనేక రోగాల నుంచి ఉపశమనం లభిస్తుంది. భోగి మంటల్లో ఏమేమి వేస్తారంటే, ఈ భోగి మంటల్లో పిడకలతో పాటు రావి, మామిడి, మేడి, ఔషధ చెట్ల కలప, ఆవు నెయ్యి వేస్తారు. ఆవు నెయ్యి, ఆవు పిడకలను మంటల్లో వేయడం వల్ల శక్తివంతమైన గాలి విడుదలవుతుంది. అందుకే భోగి మంటలను ప్రతి పల్లెటూళ్ళలో విధిగా వేస్తారు. అంతేకాదు, ఊళ్ళో ఉండే వారందరినీ కులాలకు అతీతంగా అందరినీ ఒకే చోట చేర్చి ఐకమత్యం పెంచడంలో కూడా భోగి పండుగ ఎంతగానో ఉపయోగపడుతుంది. అంతేకాదు, అగ్నిదేవుడిని ఆరాధిస్తూ వాయుదేవునికి గౌరవం ఇచ్చినట్టు భావిస్తారు. భోగి పళ్ళతో తెలుగు రాష్ట్రాల్లో సంక్రాంతి వేడుకల్లో భాగంగా తొలి రోజు భోగి పండుగ రోజు ఆచరించే ముఖ్యమైన వేడుక భోగి పళ్ళ సంబరం. ఈ భోగి పండుగ రోజు సాయంత్రం పెద్దలు తమ ఇంట్లోని ఐదు లేదా ఆరేళ్లలోపు చిన్నారుల తలపై రేగిపళ్ళు పోస్తారు. వీటినే భోగి పళ్ళు అంటారు. ఈ భోగి పళ్ళ కోసం రేగిపళ్ళు, చెరుకు గడలు, బంతిపూల రెక్కలు, చిల్లర నాణ్యాలు తీసుకుంటారు. కొన్ని ప్రాంతాల్లో శనగలు, చిటికెడు పసుపు, కొన్ని బియ్యం కూడా కలుపుతారు. ఈ భోగి పండుగ రోజున సాయంత్రం పూట చుట్టుపక్కల ఉండే పెద్దవాళ్ళను పిలిచి వారితో పిల్లలకు దిష్టి తీయిస్తారు. గుప్పిట నిండా భోగి పళ్ళు తీసుకొని మూడుసార్లు పిల్లల చుట్టూ తిప్పి తలపై పోస్తారు. వాటిని పిల్లలు ఆనందంగా ఏరుకుంటారు. భోగి పళ్ళు ఎలా పోయాలి? భోగి పీడ తొలగాలంటే శాస్త్రం ఒక ఉపదేశం చేసింది. అదేమిటంటే, చెరుకు ముక్కలు, రేగిపళ్ళు, పైసలు ఈ మూడింటిని కలిపి చిన్నపిల్లల్ని కూర్చోబెట్టి దిగదుడుపు తీసి తలపై నుంచి కిందికి వదిలేస్తారు. ఇలా చేయడం వలన భోగి పీడ తొలగిపోయి వాళ్ళు భోగం అనుభవించడానికి కావలసిన శక్తిని పొందుతారట. భోగి పళ్ళు పోయడం వెనుక నమ్మకాలు. సాధారణంగా చిన్నపిల్లలకు నరదృష్టి, గ్రహపీడ కలుగుతూ ఉంటుంది. చిన్నపిల్లల తలపై భాగంలో బ్రహ్మరంధ్రం ఉంటుంది కాబట్టి తలపై భోగి పళ్ళు పోసి ఆ బ్రహ్మరంధ్రాన్ని ప్రేరేపితం చేస్తే పిల్లల్లో జ్ఞానం పెరుగుతుంది. అంతేకాకుండా భోగి పళ్ళను విష్ణుమూర్తి స్వరూపంగా భావిస్తారు. కాబట్టి రేగిపళ్ళు పిల్లల తలపై పోయటం వల్ల శ్రీమన్నారాయణుని ఆశీస్సులు లభిస్తాయని, పిల్లలపై ఉన్న చెడు దృష్టి తొలగిపోతుందని చెబుతారు. అంతేకాకుండా సూర్యభగవానుడి ఆశీస్సులు పిల్లలకు ఉండాలనే సూచనగా కూడా ఈ భోగి పళ్ళు పోస్తారు.
ఇంకా రేగిపళ్ళతో పాటు బంతిపూల రెక్కలను కూడా వాడడం వల్ల పిల్లల చుట్టుపక్కల ఉండే క్రిములు మాయమైపోతాయట. క్రిములను చంపడం అనేది బంతిపూలకు ఉన్న ప్రాథమిక లక్షణంగా చెబుతారు. అంతేకాకుండా చర్మ సంబంధమైన వ్యాధుల నుంచి ఉపశమనం కలిగించే లక్షణం కూడా వీటికి ఉంటుందట. హిందూ సంప్రదాయంలో రేగిపండు ప్రాముఖ్యత. రేగిపళ్లను బదిరీఫలం అని కూడా పిలుస్తారు. నరనారాయణులు ఈ బదిరీ వృక్షం వద్ద ఆశ్రమాన్ని ఏర్పాటు చేసుకున్నారని, ఆ బదిరీ ఫలాలను తింటూ తపస్సును కొనసాగించారని ప్రతీతి. మరికొందరు నరనారాయణులు శివుడిని ప్రసన్నం చేసుకునేందుకు బదరికావనంలో ఘోర తపస్సు చేస్తున్న సమయంలో దేవతలు వారి తలపై బదిరీ ఫలాలను కురిపించారని కూడా చెబుతారు. దక్షిణ భారతదేశంలో సంక్రాంతి పండుగ నాటికి ఈ రేగిపళ్ళు అందుబాటులోకి వస్తాయి. కాబట్టి పిల్లలను నారాయణునిగా భావించి భోగిపళ్ళు పోసే సంప్రదాయం వచ్చిందని ప్రతీతి.